తెలుగు సొసైటీకి సంబంధించిన ఐకాన్ టవర్స్ నిర్మించే లొకేషన్ మీరు చూడొచ్చు. దీని లొకేషన్ పరంగా చూసుకుంటే అమరావతిలోని E two, E three, N eleven, N twelve ఈ నాలుగు రోడ్లు మధ్యలో ఉంటుంది. రాయపూడి విలేజ్కి దగ్గరలో అయితే ఉంటుంది. ఇక్కడే మొత్తం ఐదు ఎకరాల్లో ఈ ప్రాజెక్ట్ నిర్మాణం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించిన ప్రజెంట్ స్టేటస్ ఏంటంటే దీనికి పైలింగ్ ఇంకా డీప్ ఎగ్జావేషన్ పనులు అయితే జరుగుతున్నాయి. ఫేజ్ వన్ నిర్మాణంలో భాగంగా పైలింగ్ వచ్చేసి మొత్తం పదకొండు వందల డెబ్బై ఆరు పైలింగ్స్లో వెయ్యికి పైగా పైలింగ్స్ కంప్లీట్ చేసుకున్నారు. రీసెంట్గానే డీప్ ఎగ్జావేషన్కి సంబంధించిన పనులు కూడా స్టార్ట్ చేశారు. మీరు ఇక్కడ మొత్తం చూడొచ్చు డీప్ ఎగ్జావేషన్ పనులు ఎలా జరుగుతున్నాయో. ఈ పనులు వచ్చేసి నేను సేకరించిన డేటా ప్రకారం జనవరి కల్లా కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది ఫేజ్ వన్ నిర్మాణం మొత్తం. దాని తర్వాత ఫేజ్ టూకి సంబంధించిన టెండర్స్ పిలిచి ఫేజ్ టూ నిర్మాణ పనులు అయితే స్టార్ట్ చేస్తారు. ఫేజ్ టూ వచ్చేసి బిల్డింగ్ నిర్మాణం పనులు అయితే జరగాల్సి ఉంది. ఈ బిల్డింగ్ వచ్చేసి మొత్తం ముప్పై ఆరు అంతస్తులతో ఉంటుంది.